హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే పచ్చిరొయ్యలు చింత చిగురు కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా చింత చిగురు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముదురాకు లాంటిది ఉంటే తీసేసి లేత లేత ఆకు లాంటిది తీసుకోవాలి. తర్వాత పచ్చిరొయ్యలు నీట్గా క్లీన్ చేసుకొని ఉడకపెట్టుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలండి వాటర్ పోయే వరకును. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలండి. వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసేసుకొని వేసుకొని బాగా వేపుకోవాలండి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత ఫ్రెష్గా అప్పుడే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. తర్వాత ఈ ముందుగా మనం ఉడికించుకొని ఉంచుకున్న పచ్చిరొయ్యలు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. మన స్పైసీకి తగ్గగా కారం వేసుకోవాలండి. ఎందుకంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసానండి కారం. కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న ఈ చింత చిగురు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటర్ ఎక్కువ పట్టదండి, కొంచెం అయితే సరిపోద్ది. వాటర్ వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను గరం మసాలా వేసానండి కొంచెం, మీరైతే మీ ఇష్టమండి. గరం మసాలా వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. పచ్చిరొయ్యలు చింత చిగురు కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్.